Welcome to P M seven Sports. తాజా హండ్రెడ్ డ్రాఫ్ట్లో యాభై మంది పాకిస్తాన్ ఆటగాళ్లు అమ్ముడుపోకపోవడం ఆ దేశ క్రికెట్కు భారీ దెబ్బ. పురుషుల విభాగంలో ఇమాద్ వసీం, షాదాబ్ ఖాన్, మహిళల విభాగంలో అలియా రియాజ్ లాంటి ఆటగాళ్లకు కూడా ఫ్రాంచైజీలు ఆసక్తి చూపలేదు. దీనికి తోడు పీసీబీ ఆర్థిక సంక్షోభంతో ఆటగాళ్ల ఫీజులను భారీగా తగ్గించింది. ఈ పరిస్థితులు పాకిస్తాన్ క్రికెట్ భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చేశాయి. పాకిస్తాన్ క్రికెట్ ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టను కోల్పోతుందా అంటే అవుననే అనిపిస్తుంది. తాజాగా జరిగిన the హండ్రెడ్ డ్రాఫ్ట్లో ఇది స్పష్టమైంది. మొత్తం యాభై మంది పాకిస్తాన్ క్రికెటర్లో నలభై మంది పురుషులు, ఐదు మంది మహిళలను ఏ ఒక్క ఫ్రాంచైజ్ కూడా ఎంపిక చేసుకోలేదు. ఇది ఆ దేశ ఆటగాళ్లకు నిరాశను మిగిల్చింది. మహిళా క్రికెటర్ల విభాగంలో అలియా రియాజ్, ఫాతిమా సనా, యుస్రా అమీర్, ఇరామ్ జావేద్, జవేరియా రౌఫులకు ఎలాంటి అవకాశాలు రాలేదు. ఇక పురుషుల విభాగంలో ప్రముఖ క్రికెటర్లు ఇమాద్ వసీం, సైమ్ అయూబ్, షాదాబ్ ఖాన్, ఆసన్ అలీలు కూడా ఏ ఒక్క ఫ్రాంచైజీలో చోటు దక్కలేదు. అయితే పాకిస్తాన్ ఫాస్ట్ బౌలర్ నసీం షా మాత్రం అత్యధిక ధరకు అమ్ముడయ్యాడు. అయితే ఇతర దేశాల క్రికెటర్లకు మాత్రం హండ్రెడ్ డ్రాఫ్ట్లో మంచి అవకాశాలు దక్కాయి. Afghanistan spinner Noor Ahmad, New Zealand allrounder Michael Bracewell లాంటి ఆటగాళ్లు మంచి ఒప్పందాలను సొంతం చేసుకున్నారు. నూర్ మాంచెస్టర్ ఒరిజినల్స్లో చేరగా బ్రేస్వెల్ను సదరన్ బ్రేవ్ కొనుగోలు చేసింది. అదే సమయంలో ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ డేవిడ్ వార్నర్ను లండన్ స్పిరిట్ తమ జట్టులోకి తీసుకుంది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఆర్థికంగా తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటుందనే వార్తలు బయటకు వస్తున్నాయి. ఖర్చులను తగ్గించుకునే క్రమంలో దేశీయ క్రికెట్లోని ఆటగాళ్ల మ్యాచ్ ఫీజులను భారీగా తగ్గించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అలాగే వారికి అదనపు సౌకర్యాల్లోనూ కోతలు విధించిందని సమాచారం అందుతుంది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నిర్ణయం మేరకు రాబోయే నేషనల్ ట్వంటీ ట్వంటీ ఛాంపియన్షిప్లో పాల్గొనే ఆటగాళ్ల మ్యాచ్ ఫీజును మ్యాచ్కు లక్ష రూపాయల నుంచి కేవలం పదివేల రూపాయలకే తగ్గించింది. రిజర్వ్ ప్లేయర్లకైతే ఒక్క మ్యాచ్కు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. ఈ టోర్నమెంట్ మార్చి పద్నాలుగు ప్రారంభం కానుంది. ఈ ఫీజు కోతలు ఆటగాళ్లలో ఆందోళన రేకెత్తించాయి. అంతేకాకుండా దేశీయ cricket అభివృద్ధికి ఖర్చు చేయడాన్ని పీసీబీ తగ్గించబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. మూలాల ప్రకారం పీసీబీలో దేశీయ cricket అధిపతి అబ్దుల్లా ఖుర్రామ్ నియాజీ గత కొంతకాలంగా దేశీయ ఆటగాళ్లకు అందుతున్న సదుపాయాలను తగ్గిస్తున్నట్లు సమాచారం. ఒకప్పటి లగ్జరీ హోటళ్ల బదులుగా ఇప్పుడు ఆటగాళ్లకు సాదాసీదా వసతులు కల్పిస్తున్నారు. అంతేకాకుండా విమాన ప్రయాణ సౌకర్యాలను కూడా తగ్గించేశారు. ఆటగాళ్ల ఫీజులు తగ్గించడమే కాకుండా గత సీజన్లోని పెండింగ్ చెల్లింపులు కూడా ఇంకా పూర్తిగా విడుదల చేయలేదు. ఇక పాకిస్తాన్ క్రికెట్ బోర్డు విధానం ప్రకారం మాజీ టెస్ట్ క్రికెటర్లకు వర్తించాల్సిన వార్షిక పెన్షన్ పెంపు కూడా బోర్డు ఇంకా అమలు చేయలేదు. ఈ పరిస్థితులన్నీ పాకిస్తాన్ క్రికెట్లో ఆర్థిక ఇబ్బందులున్నాయని స్పష్టం చేస్తున్నాయి. అలాగే ఈ పరిస్థితులు పాక్ క్రికెటర్ల మీద ప్రభావం చూపిస్తున్నాయని సమాచారం.